హాయ్ అండి, welcome back to our channel Devansh kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మసాలా వడ ఎలా చేయాలో చూపించేస్తానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మసాలా వడకు ప్రిపరేషన్ చూసేద్దాం. ఒక గిన్నె తీసుకుని దాంట్లోనే ఒక గ్లాస్ వరకు పచ్చిశనగపప్పుని 2 సార్లు కడుక్కుని ఒక 4 గంటల పాటు నానబెట్టుకోవాలండి. చూసారు కదండి, 4 గంటల తర్వాత ఓపెన్ చేశాను. పప్పు అయితే నానిపోయింది. ఇప్పుడైతే కొంచెం పప్పుని పక్కన గిన్నెలోకి అయితే తీసుకున్నానండి, పిండి రుబ్బుకున్నాక దాంట్లో యాడ్ చేసుకోవడానికి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకుని ఈ పప్పునైతే పిండిలా చేసుకోవాలండి. బాగా పలచగా అయితే చేసుకోకూడదు, వాటర్ అనేది యాడ్ చేసుకోకుండా గట్టిగా ముద్దలా అయితే చేసుకోవాలి. దాంట్లోనే సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు, సోంపు కూడా వేసుకుని పక్కన పెట్టుకున్నానండి. టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకుని కలుపుకోవాలి. ఈలోపే స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిందా లేదా అని చిన్న ముద్ద అయితే వేసి చూసానండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలండి. ఇలా చేత్తో కానీ లేదంటే పాలు తీసిన కవర్ ఉంటుంది కదండి, అది కూడా కట్ చేసి దాంట్లో కూడా వేసుకుని ఇలా ఒత్తుకుని చేసుకుంటే షేప్ అనేది వడలు బాగా వస్తాయండి. ఇలా కడాయిలో పట్టినన్ని వడలు వేసుకుని క్రిస్పీగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇది బ్రౌన్ కలర్లోకి వచ్చేసాక తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. వడలు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.